Hi friends, welcome to JOSH Study Club. APPSC నుండి వచ్చే ఫారెస్ట్ నోటిఫికేషన్స్ అంటే ముఖ్యంగా forest section officer, forest beat officer, assistant forest beat officer, మరికొన్ని పోస్టులు. రైట్. అయితే దీనికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది 10th July 2025. So ఈ అప్డేట్ అనేది ఆల్రెడీ మనకున్న అన్ని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేశాం. అయితే కొంతమంది ఇది అర్థం కాక నెగ్లెక్ట్ చేశారు. సో వాళ్ళకి అదేవిధంగా నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది అనే విషయాలు అనేవి ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే రైట్. మరి గమనించినట్లయితే so government of Andhra Pradesh forest department, right. Subject AP forest department permission accorded for filling up of 689 vacant post in all categories elected to multiple zone through APPSC under direct recruitment, revised indents as per SC categorization. గమనించండి, SC categorization and modified meritorious sports person quota to issue notification regarding. Right. So notifications అనేవి ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి మనకి మారిన ఎస్సీ కేటగరైజేషన్ మరియు ఓకే మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ ఏదైతుందో దీనికి సంబంధించి ఒకసారి ఏం చేయమని చెప్పారు, రివైజ్ చేయమని చెప్పారనమాట. ఒకసారి గమనించినట్లయితే మనకి వేకెంట్ పోస్ట్ అని చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే, వీటితో పాటు మనకి కాస్త క్యారీ ఫార్వర్డ్ పోస్ట్ కూడా ఉంటాయి, ఇవే కాకుండా. రైట్, గమనిస్తే so all the circle heads are informed that we have submitted indents for taking up recruitment of 689 posts in various cadres as indicated below under direct recruitment quota as per permission accorded by government in reference. Right, గమనిస్తే మనకి ఇక్కడ 7 రకాల పోస్టులు కనిపిస్తాయమ్మా. రైట్, ఏంటిది? ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ 37 పోస్టులు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ 70 పోస్టులు, forest beat officer 175, assistant forest beat officer 375, thunder 10. అదే చూసుకుంటే so grade 2 technical assistant 12, junior assistant 10. Okay, ఇవే కాకుండా మరికొన్ని క్యారీ ఫార్వర్డ్ పోస్టులు. ఆల్మోస్ట్ ఇవన్నీ కలిపి మనకి ఒక 800 పైగా పోస్టులు అయితే ఉన్నాయి. రైట్, అయితే దీనికి already forest range officer already మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది.
ప్రిలిమినరీ అయిపోయింది, మెయిన్స్ అయిపోయింది, సో రిజల్ట్ బట్ పెండింగ్ ఉందన్నమాట, మీకు తెలిసిందే, రైట్. అంటే ఈ నోటిఫికేషన్ వదిలేసి మిగతావన్నీ కూడాను వీటికి సంబంధించి సో రీసెంట్గా మారిన ఎస్సీ సబ్ క్లాస్ అంటే ఎస్సీలో ఏబిసి ఇవి ఇంప్లిమెంట్ చేయండి, అదేవిధంగా ఈ స్పోర్ట్స్ పర్సన్ కోట సంబంధించి ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పేసి ఆ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అయితే గమనించండి ఇక్కడ, in this regard the notification recruitment for FROs was released, ఆవిడ వచ్చేసింది. Examination was also conducted by the APPSC. దీనికి ఆల్రెడీ ఇచ్చని చెప్పారనమాట, రైట్. ఆ విషయం గమనించండి, దీనికి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది, రైట్. సో అయితే మనకి ఇక్కడ మిగిలిన ఈ నోటిఫికేషన్ అనేవి వెరీ సూన్ రాబోతున్నాయి. వాస్తవానికి ఈ ఇండియన్స్ అనేవి ఎస్సీ సంబంధించిన సబ్ క్లాస్ కావచ్చు, ఈ మెట్రో స్పోర్ట్స్ పర్సన్ అవ్వచ్చు, మనకి జూన్లోనే జరగాల్సి ఉంది. వాస్తవానికి అప్పుడు మేలోనే చేస్తామని చెప్పేసి ప్రకటించారు, జూన్లో అవ్వాల్సి ఉంది, కాస్త లేట్ అయింది మనకి. ఓకే, ఈ సెకండ్ వీక్ వచ్చాం ఆల్రెడీ జూలైలోనే. సో అంటే ఈ పాట నా నోటిఫికేషన్ వచ్చి ఉండాలి, రైట్. సో మనకి విత్ ఇన్ ఫ్యూ డేస్ ఇక్కడ గమనిస్తే అది కూడా మనకి ఏం చెప్పారమ్మా అంటే ఎన్ని రోజుల్లో దీన్ని ఇమ్మని చెప్పారంటే గమనించండి, రైట్. సో గమనిస్తే చూడండి, so in the mean time the government in the reference has issued orders regarding SC categorization so and meritorious sports person quota 2 to 3%. అంత ముందున్న స్పోర్ట్స్ కోటా 2% ఉండేది, దాన్ని 3% చేస్తూ అది మార్చమని చెప్పారు. So right, in this regard the secretary APPSC has requested for revise indents in all categories except the post FRO. అంటే ఆల్రెడీ ఎఫ్ఆర్ఓకి ఇస్తారు కాబట్టి ఎఫ్ఆర్ఓ తప్ప మిగతా వాటికి ఇమ్మని చెప్పారు, right. So multi zone for issuing notification and conducting recruitment under DR అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా. అయితే గమనించండి, in view of above it is requested to go through GOs in the reference, issue necessary instruction to the concerned unit officer for submitting revised indents by 14th July, 14th July, okay, 14th July 2025. అంటే ఈ 14th July 2025 నాటికి ఏం చేయమని చెప్పారమ్మా, రివైజ్ ఇండెంట్స్ అనేవి ఏమని చెప్పారనమాట, right. Indicating the change of roster points allotted for the SC and so ఇంక్రీజ్ 1% అంటే మనకి అంతకుముందు 2% నుంచి 1% పెరిగింది కదా, అది కూడా మార్చమని చెప్పారు అనమాట. రైట్, ఈ ఇండియన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనకి 14th July 2025 నాటి సబ్మిట్ చేసిన తర్వాత అక్కడి నుంచి ఒక 3-4 డేస్ దానిపైన ఇంకేమైనా ఉంటే సో మార్పులు చేర్పులు చేయడం కానీ లేకపోతే వాటిని నోటిఫికేషన్ ద్వారా రిలీజ్ చేయడం రెడీ అవబోతుంది APPSC వారు. అంటే విత్ ఇన్ ఫ్యూ డేస్లో మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. ఈ 689 కాదు, దీంతో పాటు గతంలో ఉన్న క్యారీ ఫార్వర్డ్ పోస్ట్ అన్నీ కలిపి మనకి నోటిఫికేషన్ రాబోతుంది. కాబట్టి ఎవరైతే ఈ నోటిఫికేషన్స్ కోసం వెయిట్ చేస్తున్నారో ఇంకా లేట్ చేయకండి, ఇప్పటి నుంచి అట్లీస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మీకు 45 days to 60 days మాత్రమే ప్రిలిమినరీకి టైం ఉండే అవకాశం అయితే ఉంది. ఓకే, సో సిలబస్ ఈజీనే కానీ different from another notification. ముఖ్యంగా జనరల్ ఫారెస్ట్ టాపిక్ అందరికి కొత్తదే. అయితే మీకు ఫారెస్ట్ బీట్ ఆఫీస్ టాపిక్ అనేది కొంత కాస్త ఈజీ అయినప్పటికీ so FSO forest section of చదివే వాళ్ళు ఎప్పటి నుంచి స్టార్ట్ చేయండి. మన దగ్గర కూడా ఆన్లైన్ క్లాసులు ఉన్నాయి, ఇటు ఎఫ్బిఓకి ఉన్నాయి, ఎఫ్ఎస్ఓకి ఉన్నాయి. నా నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తాను. రైట్, సో టైం వేస్ట్ చేయొద్దు, చదవండి, స్టార్ట్ చేయండి. రైట్, మీకు ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకున్నట్లయితే నా నెంబర్ కాంటాక్ట్ చేస్తే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. JOSH Study Club app అనేది ఎఫ్బిఓకి, జేఎస్సి ఆన్లైన్ అకాడమీ అనే యాప్ అనేది దేనికోసం అంటే ఎఫ్ఎస్ఓకి అనమాట. రైట్, రెండు యాప్ల్లో రెండు రకాల కోర్సులు అయితే అందుబాటులో ఉన్నాయి. యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇప్పుడే జాయిన్ అయ్యి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకే రైట్, సో ఇది విషయం. వెరీ సూన్, అతి తక్కువ రోజుల్లోనే నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. వచ్చిన తర్వాత టైం ఏమంటే ఎవరు, దయచేసి ఇప్పటి నుంచి అలర్ట్ అయ్యి చదవండి. ఇంకా ఎప్పుడో వస్తుందిలే చూద్దాంలే అనుకోవద్దు, రాబోతుంది, వచ్చేస్తుంది. రైట్, ఇది విషయం. Thank you so much.